అసెంబ్లీ సాక్షిగా Telugu Desam party Y C P M L A Buggana Rajendra Reddy వ్యంగ్యాస్త్రాలు సంధించారు. టీడీపీ అంటే టెంపరరీ డెవలప్మెంట్ పార్టీగా మారిపోయిందని ఆయన అన్నారు. Pattiseema temporary, Purushottampatnam temporary, assembly temporary, సచివాలయం టెంపరరీ, చివరకు ఎమ్మెల్యేల నివాసాలు కూడా టెంపరరీ అని వ్యాఖ్యానించారు. ఓ చోట కూర్చుంటే ఇద్దరు వ్యక్తులు కూడా ఇదే మాట్లాడుకుంటున్నారని వ్యాఖ్యానించారు. ఇంతవరకు శాశ్వత రాజధాని పనులు ఒక్కటి మొదలు కాలేదన్నారు. అంతేకాదు, ఏపీలో అప్పు ప్రమాదకర స్థాయికి చేరుతుందని అన్నారు. ప్రస్తుతం అప్పు రెండు లక్షల పదకొండు వేల కోట్లకు పెరగడం, అనుత్పాదక వ్యయం అధికంగా ఉండడం ప్రమాదకరమని ఆయన హెచ్చరించారు. మూడేళ్లలో విభజిత ఏపీకి లక్షల కోట్ల రూపాయల అప్పు పెరగడం ఆందోళన కలిగించే అంశమని ఆయన అన్నారు. విద్యుత్ కోసం నిర్ణీత వ్యయం కన్నా మెగావాట్కు రెండు కోట్ల రూపాయలు పెట్టడం ప్రమాదమని అన్నారు. తెలంగాణ కానీ ఇతర రాష్ట్రాల్లో నాలుగున్నర కోట్ల రూపాయల మెగావాట్కు ఖర్చు అవుతుంటే ఏపీలో ఆరు కోట్ల వరకు వ్యయం చేస్తున్నారని, అంటే సుమారు మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా చెల్లించడానికి సిద్ధమవుతున్నారని ఆరోపించారు. బుగ్గన వ్యాఖ్యలను మంత్రి దేవినేని ఉమా ఖండించారు. పట్టిసీమతో నీళ్లు ఇచ్చి రాయలసీమను కాపాడితే ఇలా మాట్లాడడం సరికాదని ధ్వజమెత్తారు. మరంతే కదా, మరి నిజం మాట్లాడితే ఎవరు ఒప్పుకుంటారండి ఈ కాలంలో అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అది సంగతి.